అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. బెల్లంపల్లి బజార్ ఏరియాలో ఎన్నికల ప్రచారం నిర్వహించి అనంతరం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చిన్నయ్య, కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు ప్రభుత్వాలు విద్య, వైద్య, వ్యాపారాలు, ప్రయాణ, రైతాంగ వ్యవస్థలను భ్రష్టపరిచారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో అన్ని రంగాల అభివృద్ధి కోసం తోడ్పడిందని, మెరుగైన విద్య, వైద్య సదుపాయాలను సమకూర్చిందన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సింగరేణి ప్రాంత ప్రజల నివాస భూములను క్రమబద్ధీకరణ చేయడంతో పాటు కార్మికుల సంక్షేమం, అభివృద్ధి కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేసిందన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ లో కాకా కుటుంబ పాలన కొనసాగుతుందన్నారు. వేల కోట్లు ఉన్న పారిశ్రామికవేత్తలను గెలిపిస్తే వీకెండ్లో వచ్చి వెళ్తారు తప్ప అభివృద్ధి, సంక్షేమం శూన్యమన్నారు. ఈ కార్యక్రమంలో 7 మండలాల బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ 7,500 కోట్ల రూపాయలు ఏమైనా చెప్తలేరు, ఎందుకు ఇయ్యలేదో చెప్తలేరు. అసలు మీరు ఏ రేంజ్ వరకు ఇస్తారు? 5 ఎకరాల వాళ్ళకి ఇస్తారా, 4 ఎకరాల వాళ్ళకి ఇస్తారా, 10 ఎకరాల వాళ్ళకి ఇస్తారా, అసలు ఇస్తారా ఇయ్యరా చెప్పట్లేదు. రైతు బీమా కొనసాగిస్తారా కొనసాగించారా చెప్పట్లేదు. మరి ఇవన్నీ ప్రజలకు ఎంతో మేలు చేసినటువంటి మంచి కార్యక్రమాలు. వీటన్నిటి విషయంలో కూడా ఇప్పటివరకు నోరు మెదపకుండా ఏదో పిల్లి కదా కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ మీరు వ్యవహారం వెల్లదీస్తున్నారు. ఇది ప్రజలు మీరు చూస్తలేరు అనుకుంటే పొరపాటు. ఎక్కడికక్కడ ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు, కొట్టిస్తున్నారు, తిట్టిస్తున్నారు, కేసులు పెట్టిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్నడూ లేని ఒక కొత్త వాతావరణాన్ని ఇలా ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. 10 సంవత్సరాలలో ఎక్కడ కూడా మరి ఇటువంటి వాతావరణం మనం చూడలే. ఒక ఫ్రెండ్లీ గవర్నమెంట్ నడిపించినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. అదేవిధంగా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి విషయానికి వచ్చినప్పుడు తెలంగాణ వచ్చింది. తెలంగాణ ఉద్యమంలో కూడా సింగరేణి కార్మికుల యొక్క పాత్ర గణనీయమైంది. ఆ రోజు 45 రోజుల పాటు వీరోచిత సమ్మె చేసినటువంటి కార్మికులు సింగరేణి కార్మికులని, వాళ్ళకున్నటువంటి ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా దాదాపుగా పరిష్కారం చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. వేలాది మందికి ఇళ్ల స్థలాలను రెగ్యులరైజ్ చేయడం కావచ్చు, ఏదైతే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ 15 సంవత్సరాల క్రితం పోయినటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావడం వల్ల ఒక 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం కావచ్చు. అదేవిధంగా కష్టపడి పనిచేసేటువంటి కార్మికులు వాళ్ళకు అదనపు సౌకర్యాలు ఉండాలనే ఉద్దేశంతో మరి ఏసీ సౌకర్యం కల్పించడం కావచ్చు, 10 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి రుణం అందించడం కావచ్చు. అదేవిధంగా మరి వాళ్ళకి ఇంకా రకరకాల ఫెసిలిటీస్ కల్పించినటువంటి సంగతి మా కార్మిక సోదరులందరికీ కూడా తెలుసు. అందుకే ఈరోజు ఈ వంచించి ఓట్లేసుకొని ప్రభుత్వానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవకాశం వచ్చింది.
వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఒక బడా వ్యాపారికి, ఒక చిన్న కార్మిక కుటుంబంలో, సింగరేణి కార్మిక కుటుంబంలో పుట్టినటువంటి, కార్మిక నేపథ్యం ఉన్నటువంటి, సింగరేణికి అనుబంధం ఉన్నటువంటి ఒక కార్మిక నాయకునికి, మామూలు వ్యక్తికి జరుగుతున్నటువంటి ఒక పోటీ రేపు రాబోయే ఎన్నికలు, పెద్దపల్లి పార్లమెంట్లో జరిగే ఎన్నికలు రేపు ఎవరెవరికి ప్రజలతోని మమేకమై ఎప్పుడో నిత్యం ప్రజల సమస్యలతో, ప్రజల సమస్యలను తీరుస్తూ ప్రజల మధ్యలోనే ఉండి ఒక మంత్రిగా మరి ప్రభుత్వంలో పనిచేసే 5 సంవత్సరాలు అపారమైనటువంటి ప్రజలతోని సంబంధం ఉన్నటువంటి ఒక సీనియర్, ఒక నాయకునిగా, సౌమ్యుడిగా పేరున్నటువంటి ఒక వ్యక్తికి నిత్యం మొత్తం భారతదేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా వ్యాపారాలు చేసుకుంటూ నిన్న మొన్నటి వరకు ఎన్నికల రోజు ముందు వరకు కూడా, మొన్న ఒక నెల రోజుల ముందు కూడా ఎవరికి తెలియనటువంటి సంబంధం లేనటువంటి ఒక వ్యాపారవేత్త, వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఒక వ్యాపారవేత్త మరి ఈ ప్రాంతానికి వచ్చి మరి నేను పోటీ చేస్తున్నా అని చెప్పేసి ఒక వ్యాపారవేత్తకు జరుగుతున్నటువంటి పోటీ. దయచేసి ప్రజలందరినీ, బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. దయచేసి మీరు ఆలోచన చేయండి. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఇదే చెన్నూరు ఎమ్మెల్యే గారు వివేక్ గారు, మరి వీళ్ళు.